ఇట్లా ఇట్లా.
ఏంటి, ఎలా ఉంది నీ బాధ?
ఏడుపోతుంది, డబ్బులు లేవు, తినడానికి లేదు, ఉండటానికి లేదు. కాలే బాబు.
సరే అయితే ప్రభుత్వం వాళ్ళకి చెప్పి ఇళ్ళన్నిట్లో ఆదుకునేట్టుగా కన్స్యూమ్ చేద్దామమ్మా. ఒత్తిడి చేద్దాం.
జాగ్రత్త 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 బాబు.
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
ఇప్పుడు మెల్లగా బాగు చేసుకున్నాయంట.
నాదంతా పోయింది సార్. ఏమి మిగలేదు, ఏమి మిగలేదు సార్. లాస్ట్లో వచ్చే రెండు బట్టలు పైన వేసాను.
అంతవరకే
అంతవరకు టీవీతో సహా మొత్తం మొత్తం ఏమి లేదు.
టీవీ వాసన మళ్ళీ
వాసన ఉన్న బియ్యం అన్నీ నాశనం అయిపోయింది అయ్యారు. కేజీ 130 రూపాయలు.
మామూలు బిర్యానీ రైస్ అనుకుంటుంది.
బిర్యానీ రైస్ అదే
130.
130 రూపాయలు.
ఇంకో కట్ట ఉంది లోపల, అది కూడా ఇగో జీడిపప్పు అండి, జీడిపప్పు నేను ఇంట్లో కూర్చుని అమ్ముకుంటా.
అదే అదే. budameru వరద కొన్ని ప్రాంతాల్లో తగ్గినా ఇంకా అత్యధిక ప్రాంతాల్లో కొనసాగుతూనే ఉంది. అన్ని రోడ్ల పైన కాలనీల్లో 2 అడుగుల నుంచి 3 అడుగుల నీరుంది. సాధారణ పరిస్థితి ఏర్పడలేదు. ఇళ్లల్లో వంట చేసుకునే పరిస్థితి లేదు. ప్రజలు కనీసం ఇళ్ళు శుభ్రం చేసుకునే అవకాశం కూడా లేకుండా ఉంది. ప్రజల కష్టాలు మాత్రం కొనసాగుతూనే ఉన్నాయి. క్షేత్రస్థాయిలో ప్రభుత్వ సహాయం అందలేదు. రేషన్ సరుకులు అందించడానికి వాహనాలు సిద్ధం చేశారు తప్ప అది అట్టడుగు స్థాయిలో పంపిణీ అయితే జరగలేదు. ప్రభుత్వం ఆర్థికపరమైన సహాయం లేదు. ఆఖరికి భోజనం, మంచినీళ్ళు కూడా దిగువ స్థాయిలోకి ఇంకా సంపూర్ణంగా అందటం లేదు. మరి ఒకవైపున కేంద్ర మంత్రులు బృందాలు పర్యటిస్తున్నారు, ఆర్థిక సహాయం మాత్రం ఏమీ ప్రకటించలేదు. ప్రభుత్వం ప్రకటనలు, సమీక్షలు బాగానే ఉన్నా బాధితుల్ని ఆదుకోవటంలో నిర్దిష్టమైన చర్యలు లేవు. ఇంకొక వైపున జోరున వర్షం కురుస్తూ ఉంది. మళ్ళీ సాధారణ పరిస్థితి ఎప్పుడు వస్తుందో అర్థం కావటం లేదు. కొన్ని ప్రధాన వాహనాల్లో రోడ్ల మీద ద్విచక్ర వాహనాలు వదిలినా ప్రజా రవాణా వ్యవస్థ మాత్రం బస్సులు, ఇతర సౌకర్యాలు లేక ప్రజల అవస్థలు కొనసాగుతూ ఉన్నాయి. ఎవరూ పనులకు వెళ్లే పరిస్థితి లేదు. ఇంట్లో విద్యుత్ సౌకర్యం కొన్ని చోట్ల పునరుద్ధరించబడినా ఇంకా చాలా చోట్ల సౌకర్యాలు పునరుద్ధరించబడటం అనేది జరగలేదు. మరి ఇటువంటి తరుణంలో ఒక 7 రోజుల నుండి budameru వరద ప్రాంతాల్లో ప్రజలు నరకయాతన పడతానే ఉన్నారు. అందుకనే ఇటువంటి తరుణంలో కేంద్ర ప్రభుత్వం తక్షణ సహాయం ప్రకటించడంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం కూడా బాధితులకి ముందు అంచనాలు అయ్యేలోపు తక్షణ సహాయం అందించాలి. ఇదే కాకుండా ప్రభుత్వం కూరగాయలు తక్కువ రేట్లు కొన్ని చోట్ల ఇస్తున్నారు. ఇంకొక వైపున నిత్యావసర సరుకులు ప్రభుత్వం ఇచ్చే కాకుండా మిగిలిన సరుకులు అందుబాటులో లేవు. అందుకే ఇవాళ మొబైల్ కేంద్రాలని ప్రారంభించి ప్రజలకి తక్కువ ధరలకి నిత్యావసరాలు అందించాల్సిన అవసరం ఉంది. ఈ నెలలో 1వ తారీఖునే వరద రావడంతో పెన్షన్లు కూడా పంపిణీ జరగలేదు. ఆ డబ్బులున్నా సరే కొంతలో కొంతైనా గడిచే అవకాశం ఉండేది. ముఖ్యంగా అసంఘటిత కార్మికులు, చిరు వ్యాపారులు, ఇటువంటి వాళ్ళు, వృత్తిదారులు తీవ్రంగా నష్టపోయినటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ప్రభుత్వం 7 రోజుల తర్వాత కూడా ఇదే రకమైన పరిస్థితి కొనసాగుతుందంటే చాలా బాధాకరం. cpm పార్టీ సేవా కార్యక్రమాలు కొనసాగిస్తూ ఉన్నాం. ఒకవైపున singh nagar పైపుల రోడ్లో భోజనాలు పంపిణీ రెండో రోజు కూడా 3000 మందికి వేడివేడి ఆహారం అందించారు. అంతేకాదు వైద్య శిబిరం ఈ రోజున ప్రారంభించాం. ఈ వైద్య శిబిరంలో 600 మందికి చికిత్సలు అందించి మందులు కూడా పంపిణీ చేశాం. మరి ఇవాళ నాణ్యమైన భోజనం ప్రభుత్వం అందించలేకపోవడంతో ఆకలితో అలమటించిపోతూ ఉన్నారు. అటువంటి వారికి ఆ వరద ప్రాంతంలోనే వాళ్ళకు అందుబాటులో ఉండే రీతిలో cpm ఇటువంటి సేవా కార్యక్రమాలు కొనసాగిస్తున్నాం. రాష్ట్రం నలుమూలల నుండి 90 మంది విద్యార్థి యువజన నాయకులు, కార్యకర్తలు వచ్చి 4 రోజుల నుండి విశేషమైనటువంటి సేవలు అందిస్తున్నారు. ఒకవైపున వ్యర్థ పదార్థాలు తొలగించడం, శ్రమదానంతో పారిశుద్ధ్య కార్యక్రమాలు చేయటం, ఇదే కాకుండా ఇళ్లల్లో కూడా శుభ్రం చేయడానికి తోడ్పడటం, పంపిణీలో సహాయం చేయటం, ఇంటింటికి దాతలు, స్వచ్ఛంద సంస్థలు ఇచ్చేటువంటి ఆహారము, మంచినీరు, ఇతర పదార్థాలు అందించడం ఇటువంటి కృషి చేస్తున్నారు. వారందరికీ cpm పార్టీ అభినందనలు తెలియజేస్తున్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా అఖిల పక్షాలు, ప్రజా సంఘాలు, పౌర సంఘాలతో సమావేశం ఏర్పాటు చేయాలి. కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావాలి. ఇంకోవైపున రాష్ట్ర ప్రభుత్వం సహాయం చేయాలి. వారిచ్చే సూచనలు, సలహాలు తీసుకుని వాళ్ళ కోరికలను పరిష్కరించడం మీద దృష్టి పెట్టాలని cpm పార్టీగా కొనసాగిస్తూ మేము డిమాండ్ చేస్తున్నాం. రేపు కూడా ఈ భోజన పంపిణీ కేంద్రం కొనసాగుతుంది. అదేవిధంగా వైద్య శిబిరం కూడా కొనసాగిస్తాం. అవసరమైన అన్ని రోజులు ఒకవైపున ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తాం, రెండో వైపున మా పరిధిలో సేవా సహాయ కార్యక్రమాలు కొనసాగించడమే కాదు, శ్రమదానంతో వాడికి ప్రజలకు అందుబాటులో ఉండి వరద బాధితులను ఆదుకునేదానికి మా వంతు కృషి చేస్తాం. బాధ్యతగా ప్రభుత్వం ముందుకు సాగే వరకు ఒత్తిడి చేస్తామని తెలియజేస్తాం.